హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇక ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏ సెలబ్రిటీ కూడా బయటికి చెప్పనే చెప్పదండి ఈ ఫేస్ ప్యాక్ గురించి. ఇది మీరు ఒక్కసారి వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత మీ ముఖం ఎంత స్మూత్గా అంటే జారే బండి ఉంటుంది కదా, అలా స్మూత్గా జారిపోతుంది అనమాట. మీ స్కిన్ అంత నున్నగా తెల్లగా వచ్చేస్తుందండి. మీ సౌందర్యం కాపాడుకోవాలి అంటే ఈ ఫేస్ ప్యాక్ని మీరు వాడుకుంటే మీ అందం రెట్టింపు అవుతుందండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. వెళ్ళబోయే ముందు అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. పంచదార అండి, చూశారు కదా, మీరు ఏ రకమైన పంచదారనైనా తీసుకొని ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పంచదారని పక్కన పెట్టేసుకుందాము. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత అది ఎలా వాడాలి, మనం తయారు చేసుకునే ఫేస్ ప్యాక్ అనేది చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాం కదా, ఆ బౌల్లో కాఫీ పౌడర్ అండి, ప్యూర్ కాఫీ పొడి వయనాడు నుంచి మేము తయారు చేపిస్తాము. ఒకే తోటలో గింజలను తీసుకొని మేము అలా పౌడర్ని తయారు చేస్తాం. మంచి సువాసనతో ఉంటుంది. ఇది హెయిర్కి కానీ స్కిన్కి కానీ మీరు కాఫీ తాగటానికి కూడా చాలా బాగుంటుంది. చాలామంది అడుగుతున్నారు, మేము ఇన్స్టెంట్ కాఫీ పొడి వేసుకోవచ్చా, బ్రూ కాఫీ పొడి వేసుకోవచ్చా అని అడుగుతున్నారండి కామెంట్స్లో. అలా అడగద్దండి, అవి బాగోదు. మనం డైరెక్ట్గా కాఫీ గింజల నుంచి తయారు చేపించి కొంచెం గరుకుగా ఉంటుందండి. ఆ కాఫీ పొడిని వాడితే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. కాఫీ పొడిని ఒక్క స్పూన్ ఒక బౌల్లో తీసుకున్నాను కదా, ఆ తర్వాత శనగపిండిని ఒక అర స్పూన్ తీసుకున్నానండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని అర స్పూన్ తీసుకోవాలి. కాఫీ పౌడర్ మాత్రమే ఒక స్పూన్ తీసుకోవాలండి. ఇది మీకు సూపర్ సూపర్ రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు ఒక్కసారి పెట్టుకొని ఇంకా వెంటనే మీరు ఏ ఫంక్షన్కైనా వెళ్ళిపోవచ్చు అనమాట. వాష్ చేసుకొని రెడీ అయిపోయి మీ ముఖం అనేది అంత అందంగా తయారవుతుంది. ఇక ఈ మూడు వేసాం కదా. ఇప్పుడు మన స్కిన్ అనేది చాలామందికి ముడతలు వచ్చి ఈ చలికాలంలో చలికి స్కిన్ ముడుచుకుపోయి అలా ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండటానికి హెలిరానిక్ యాసిడ్ అండి. హెలిరానిక్ యాసిడ్ తీసుకున్న వాళ్ళు మేము ఎలా ఎందులో కలుపుకొని పెట్టుకోవాలి మేడం అని చాలామంది అడుగుతున్నారండి. ఇలా ఫేస్ ప్యాక్స్లో హెలిరానిక్ యాసిడ్ కలుపుకొని మీరు పెట్టుకోవాలి. డైరెక్ట్గా హెలిరానిక్ యాసిడ్ మాత్రం మీ స్కిన్ మీద అప్లై చేయకూడదండి. మీకు అవైలబుల్గా ఉంటేనే వేసుకోండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది హెలిరానిక్ యాసిడ్. మీరు కొనుక్కుంటాను అంటే ఓకే అండి, కొనుక్కోలేదు అంటే అది స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు ప్యూర్ రోజ్ వాటర్ అండి, మేమే తయారు చేపిస్తాము. ఈ రోజ్ వాటర్ని మీరు తగినన్ని వేసుకొని మీరు ఈ పేస్ట్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫేస్ ప్యాక్ తయారయ్యేలాగా రోజ్ వాటర్ని వేసుకోవాలి. మీరు చూసారు కదండి, ఇందులో వేసిన ఐటమ్స్ కాఫీ పౌడర్ ఒక స్పూను, శనగపిండి అర స్పూను, పంచదార పౌడర్ అర స్పూను, హెలిరానిక్ యాసిడ్ ఒక పావు స్పూను వేసి మనం ఇప్పుడు రోజ్ వాటర్ని వేసి మిక్స్ చేస్తున్నాము.
చాలా చాలా బాగుంటుందండి ఈ ఫేస్ ప్యాక్. సెలబ్రిటీస్ ఎక్కువగా వేసుకునే ఫేస్ ప్యాక్ అన్నమాట ఇది. ఎందుకంటే ఇది సింపుల్గా తయారవుతుంది. కాకపోతే మంచి కాఫీ పొడిని వాడాలండి, లేకపోతే మీకు రిజల్ట్ రాదనమాట. ఏదైనా సరే మీ స్కిన్కి అప్లై చేసుకునేటప్పుడు మంచి ప్రోడక్ట్స్ వాడుకోండి, అప్పుడే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అక్కడ మాత్రం మీరు కాస్ట్ అనుకోవద్దు, అలా మీరు చూసుకోవద్దండి. మీకు కాస్ట్ కొంచెం ఎక్కువైనా సరే మంచి బ్రాండ్వి మీరు తీసుకోండి. అన్ని పద్మాస్ ప్రోడక్ట్స్లో నేను చూపించే ఫేస్ ప్యాక్స్లో ఏ ఐటమ్స్ అయితే వేస్తానో అవన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ లిస్టు మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీరు బుక్ చేసుకున్నారు అంటే మీకు కొరియర్ ద్వారా వెంటనే బయలుదేరుతాయండి. మనం ఇందులో కాఫీ పౌడర్తో పాటుగా రోజ్ వాటర్ వేస్తున్నాం కదా. రోజ్ వాటర్ అనేది మన సౌందర్యాన్ని కాపాడటానికి ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. ఎన్నో సౌందర్య ఉత్పత్తుల్లో కూడా రోజ్ వాటర్ అనేది వాడుతూ ఉంటారనమాట. రోజ్ వాటర్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మెండుగా ఉంటాయండి. ఇవి మన చర్మాన్ని రక్షిస్తాయన్నమాట. రోజ్ వాటర్తో మీ అందాన్ని మీరు ఎంతైనా రెట్టింపు చేసుకోవచ్చండి. ఈ రోజుల్లో చాలామంది ఫోన్లు, ల్యాప్టాప్లు ఎక్కువగా వాడటం వల్ల డార్క్ సర్కిల్స్తో సమస్యతోటి బాధపడుతూ ఉన్నారు కదండి. అలాంటి సమస్య నుంచి కూడా మీకు విముక్తి లభిస్తుంది ఈ ఫేస్ ప్యాక్ కనుక వాడుకున్నారంటే. రెడీ అయిపోయింది చూశారు కదండి. ఎంతలో రోజ్ వాటర్ తగినన్ని వేసుకోవాలండి. ఒక స్పూను రెండు స్పూన్లని కాదు. మీకు ఇలా ఫేస్ ప్యాక్ నేను ఏ మోతాదులో కలిపి చూపించానో అలా మీకు రెడీ అయ్యేలా కలిపి చూసుకొని చక్కగా మీరు బ్రష్ తోటైనా వేసుకోవచ్చు, చేత్తోటైనా వేసుకోవచ్చు. ఆరిపోయేదాకా మీ స్కిన్ మీద ఉంచుకోవాలండి. స్టిఫ్గా వచ్చేస్తుంది మీ స్కిన్ అనేది. అలా స్టిఫ్గా వచ్చిందాకా ఉంచుకొని అప్పుడు బాగా ఇలా వాష్ చేసుకుంటూ రుద్దుకుంటూ చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టుకొని మీరు వాష్ చేసేసుకున్న తర్వాత కాటన్ టవల్ ఉంటుంది కదా, మెత్తగా ఉన్న టవల్తో అలా మీరు ఫేస్ని రుద్దకుండా రఫ్ చేయకుండా అద్దుకోండి, చాలండి. ఆ తర్వాత మీ స్కిన్ని మీ ఫేస్ మీద చెయ్యి పెట్టి ఇలా ఇలా తడుముకోండి. పుట్టిన పసిపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ స్కిన్ మెత్తగా ఎలా ఉంటుంది, స్మూత్గా అలా ఉంటుందండి. మీరు ఈ ప్యాక్ వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత నేను చెప్పేది అక్షరాల నిజమంటే నిజమండి, నమ్మండి. ఈ ప్యాక్ వాడితేనే మీకు ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. చాలామంది అనుకుంటారు ఇది మేము కూడా వాడచ్చా, మేము కూడా వాడచ్చా అని. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఆ తర్వాత ఒక పావు గంట చూసుకున్నాక చేతి మీద బాగుంది, మనకి ఏం ర్యాషెస్ రాలేదు, బాగుంది అనుకున్న తర్వాత మీరు ముఖానికి వేసుకోండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు వేసుకోవచ్చండి. మీ ముడతలు కూడా దెబ్బకి ఎగిరిపోతాయి. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు సెవెన్ ఇయర్స్ నుంచి ఇంకా సెవెన్ ఇయర్స్ ముందంటే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు కదండి. ఎవరైనా సరే వేసుకోండి, మీ అందాన్ని కాపాడుకోండి. చాలా చాలా బాగుంటుందంటే మీరు నమ్మి తీరాల్సిందేనండి. ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఇలా ఈ ఫేస్ ప్యాక్ని వేసుకునే బయటికి వెళ్తారు. ఎందుకంటే ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, మీకు వెంటనే రిజల్ట్ వస్తుంది. అందుకని చెప్పి ఇది ఎక్కువగా ఈ ప్యాక్ని లైక్ చేస్తారండి.
ఈ ప్యాక్ అనేది నేను సీక్రెట్గా సెలబ్రిటీస్ దగ్గర నుంచే తీసుకొచ్చానండి. వాళ్ళ దగ్గర చూసే నేను వాడిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. చూశారు కదండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు కావాలి అంటే ఈ ప్యాక్ రెడీ చేసి పంపించడం కూడా జరుగుతుందండి. మీరు ఇంట్లో తయారు చేసుకోలేని వాళ్ళ కోసం మా దగ్గర ప్రతి ప్రోడక్ట్, హెయిర్కి సంబంధించి, ఫేస్కి సంబంధించి అన్ని ప్రోడక్ట్స్, అన్ని హెయిర్ ఆయిల్స్, అన్ని సీరమ్స్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు కలర్ తక్కువగా ఉన్నారని బాధపడుతున్నారా? ఈ వైటనింగ్ సీరం వాడమని చెప్పి చాలా రోజుల క్రితమే నేను చెప్పాను కదండి. అందరూ బీభత్సంగా తీసుకొని వాడుకుంటున్నారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా పింక్ కలర్లో ఉన్న పాపని అలాంటి పింక్ షేడ్ రావాలి అంటే ఎలాంటి కట్టికమైన నలుపైనా సరే విరిగిపోతుందండి. ఈ సీరం అనేది మీరు అప్లై చేసుకుంటే పగలైతే రెండు మూడు గంటలు అప్లై చేసుకోవాలి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. అలాగే రాత్రి అయితే చక్కగా పడుకునేటప్పుడు మీరు ఫేస్కైనా, నెక్కకైనా, హ్యాండ్స్కైనా అప్లై చేసుకొని పడుకున్నారు అంటే తెల్లవారి పొద్దుటికల్లా కూడా మీ రంగు అనేది స్లోగా మారిపోయి పది రోజుల్లోనే మీరు మంచి కలర్ అనేది వైట్గా పింక్ షేడ్లో ఉన్న వైట్ తోటి మిలమిల మెరిసిపోతారండి. ఇది నిజమండి. ఆర్డర్ చేసుకొని ఒక్కసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది.
పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది. ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ని, వైట్ హెయిర్ని కుదుళ్ళ నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టును మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి. ఆలస్యం చేస్తే మీ జుట్టును మీరు కోల్పోతారు.